Hi viewers, welcome to Bhaskars area. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా bhaskars area సబ్స్క్రైబర్స్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఇప్పటి వరకు అభ్యంతరాలు సమర్పించారో వారికి సంబంధించిన TET మార్క్స్ ను మారుస్తూ కొత్తగా స్కోర్ కార్డ్స్ అనేవి నిన్న విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా అభ్యర్థులు TET మార్కుల మీద అభ్యంతరాలుంటే వారు ఆగస్టు 15 అంటే ఈ రోజు రాత్రిలోపు మరి అభ్యంతరాలను సమర్పించాల్సిన అవసరం ఉంది. మరి ఆ అభ్యంతరాలన్నింటినీ పరిశీలించి తర్వాత ప్రతిభా జాబితాలను ప్రభుత్వం రేపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. TET మార్కుల సవరణకు నేడు అవకాశం. ఏపీడిఎస్సి మార్కుల స్కోర్ కార్డులో TET పై అభ్యంతరాలకు పాఠశాల విద్యాశాఖ మరో అవకాశం ఇచ్చింది. ఇప్పటికే 2 సార్లు TET మార్కుల్లో సవరణకు అవకాశం కల్పించగా శుక్రవారం కూడా అభ్యంతరాలు తెలపవచ్చని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఇప్పటికే అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులకు సవరించిన తుది మార్కులను గురువారం విడుదల చేశారని తెలియజేయడం జరిగింది. కాబట్టి TET మార్కుల్లో ఇంకా ఏమైనా తప్పులున్నట్టయితే వాటిని సవరించుకోవచ్చు. ఇక ఇదే విషయాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి అభ్యంతరాల స్వీకరణ గడువు ఒక రోజు పెంపు. డిఎస్సి 2025 పై అభ్యంతరాల స్వీకరణ అనంతరం సవరించిన TET మార్కులతో స్కోర్ కార్డులను ap DSC website లో ఉంచినట్టు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు TET మార్కులను తప్పుగా నమోదు చేసిన నేపథ్యంలో అభ్యంతరాలు వచ్చాయని అన్నారు. ఈ క్రమంలోనే అభ్యర్థి ఐడి నంబర్తో వెబ్సైట్ లో వివరాలను స్వయంగా సరిచూసుకునేందుకు శుక్రవారం వరకు అవకాశం పొడిగించామని పేర్కొనడం జరిగింది. ఇక మరోపక్క ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు పూర్తి. ఇంజనీరింగ్ ప్రవేశాల్లో తుది దశ సీట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తి చేసినట్లు సాంకేతిక విద్యా మండలి డైరెక్టర్ గణేష్ కుమార్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. మొత్తం 1,19,000 సీట్లు భర్తీ చేశామని, 34,298 సీట్లు ఇంకా మిగిలి ఉన్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు ఈ నెల 20న కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. మరి స్థానికతపై హైకోర్టు తీర్పు నిన్న వెలువడినటువంటి నేపథ్యంలో మరి ఇంజనీరింగ్ సీట్లు కేటాయించడం మనం చూడవచ్చు. ఇక ఏ అభ్యర్థి ఏ ప్రాంతానికి లోకల్ అనే విషయమై మరి హైకోర్టులో కేసు నడుస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. వీటి ఆధారంగానే ఇంజనీరింగ్ మరియు మెడిసిన్ సీట్లు అనేవి ఆధారపడి ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి మీ దాని మీద హైకోర్టు నిన్న స్పష్టత ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు.
ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాల స్థానికతపై హైకోర్టు స్పష్టత. పలువురు విద్యార్థుల పిటిషన్లు కొట్టివేత. ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి అభ్యర్థుల స్థానికత అంటే లోకల్ విషయంలో ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావులతో కూడిన ధర్మాసనం బుధవారం స్పష్టతను ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ వెలుపల విద్యను అభ్యసించినప్పటికీ తాము రాష్ట్రంలో నివాసం ఉంటున్నామని, అందువల్ల తమను ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల ప్రవేశాల్లో స్థానిక అభ్యర్థులుగా పరిగణించాలంటూ పలువురు విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్లను ధర్మాసనం కొట్టివేసింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుపల క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అంటే ఇంటర్ చదివిన విద్యార్థులను స్థానిక అభ్యర్థులుగా పరిగణించలేమని ధర్మాసనం తన తీర్పులో స్పష్టం చేసింది. స్థానికత విషయంలో రాష్ట్రపతి ఉత్తర్వులు చాలా స్పష్టంగా ఉన్నాయని తెలిపింది. అలాగే గతంలోనే హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం దీనిపై చాలా స్పష్టమైన తీర్పును ఇచ్చిందని గుర్తు చేసింది. ఇందులో తాము కొత్తగా చెప్పేది ఏమీ లేదని అంది. తాము కూడా రాష్ట్రపతి ఉత్తర్వులకు, హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం తీర్పునకు లోబడి ఉండాల్సిందేనని తేల్చి చెప్పింది. ధర్మాసనం తాజా తీర్పు ప్రకారం ఎవరు స్థానిక అభ్యర్థులు అవుతారు అంటే దానికి సంబంధించి మనం ఇక్కడ చూడవచ్చు. ప్రవేశం కోరుతున్న విద్యార్థి తాను ఏ లోకల్ ఏరియా, ఎస్వి యూనివర్సిటీ లేదా ఏయు పరిధిలో చదివానని చెబుతున్నాడో ఆ ప్రాంతంలో ఆ అభ్యర్థి వరుసగా 4 ఏళ్లు చదివి ఉండాలి. ఆ 4 ఏళ్లను క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ +2తో ముగించి ఉండాలి. అప్పుడే ఆ అభ్యర్థి ఆ ప్రాంతానికి స్థానిక అభ్యర్థి అవుతాడు. ఇక ఆ అభ్యర్థి ఆ ప్రాంతంలో లోకల్ ఏ విద్యా సంస్థలోనూ చదవకపోయినప్పటికీ క్వాలిఫైయింగ్ పరీక్ష రాసే నాటికి వరుసగా 4 ఏళ్ల పాటు ఆ లోకల్ ఏరియాలో నివాసం ఉన్నా కూడా ఆ అభ్యర్థి స్థానిక అభ్యర్థే అవుతాడు. అలాగే క్వాలిఫైయింగ్ పరీక్ష రాసే నాటికి ఆ అభ్యర్థి లోకల్ ఏరియాలో 4 ఏళ్ల పాటు ఎక్కడా కూడా విద్యాభ్యాసం చేయనప్పటికీ రాష్ట్రంలో 7 ఏళ్ల పాటు నివాసం ఉంటే సైతం ఆ అభ్యర్థిని స్థానిక అభ్యర్థిగానే పరిగణించాల్సి ఉంటుంది. మరి ఇవి ఎవరిని స్థానిక అభ్యర్థులుగా పరిగణిస్తారు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. కాబట్టి ఇక్కడ పేర్కొన్నటువంటి అంశాన్ని మనం చూసినట్టయితే స్థానిక ఏపీ వెలుపల ఇంటర్ చదివితే కూడా స్థానిక హోదా ఉండదు. ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాల స్థానికతపై హైకోర్టు స్పష్టత ఇవ్వడం జరిగింది. పలువురు విద్యార్థులు ఈ విషయమై మరి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేయడం జరిగింది అంటూ కూడా ఇందులో పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం.
మరి స్థానికత అంశం మీద ప్రభుత్వం నుంచి స్పష్టత రావడంతో ఎంబీబీఎస్, బీడీఎస్ కన్వీనర్ కోటా తాత్కాలిక మెరిట్ జాబితాలు కూడా నిన్న విడుదల చేశారు. ఎంబీబీఎస్, బీడీఎస్ కన్వీనర్ కోటా ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల తాత్కాలిక మెరిట్ జాబితాను ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం గురువారం విడుదల చేసింది. ఈ నెల 17వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా ఆన్లైన్లో అభ్యంతరాలు నమోదు చేయాలని పేర్కొంది. 22వ తేదీలోగా కళాశాలల్లో రిపోర్ట్ చేయండి. All India quota MBBS seat పొందిన విద్యార్థులు ఈ నెల 22వ తేదీలోగా కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఎంసీసీ ఆదేశించింది. మొదటి విడత సీట్ల కేటాయింపు ఫలితాలను బుధవారం ప్రకటించింది. తొలి విడతలో ఏపీ విద్యార్థులు 600 మందికి పైగా సీట్లు దక్కించుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఆర్ఐఎంసీలో ప్రవేశాలకు notification. Rashtriya Indian Military College RIMC Dehradun లో జూలై 2026 ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. 8వ తరగతిలో ప్రవేశాల కోసం 7వ తరగతి చదువుకున్న వారు, పూర్తయిన వారు అర్హులు. 2013 జూలై 2 నుంచి 2015 జనవరి 1వ తేదీల మధ్య జన్మించిన వారు దరఖాస్తు చేసుకోవచ్చని ఏపీపీఎస్సీ గురువారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. వీరికి డిసెంబర్ 7న ప్రవేశ పరీక్ష ఉంటుందని తెలియజేశారు. వివరాలకు www.rimc.gov.in లో సంప్రదించవచ్చని తెలియజేయడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.